అధికారం కోసం ఇంకో 3 ఏళ్ళు నిరీక్షించవలసిన అవసరం లేదు, 3 ఏళ్ళు ఆగనక్కర్లేదు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో brs పార్టీ గెలిస్తే ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు, 3 ఏళ్ల వరకు ఎదురు చూడాల్సిన అవసరం ఏమీ ఉండదు అని KTR, BRS party working president KTR Jubilee Hills ఉప ఎన్నిక సందర్భంగా ఒక ప్రచార కార్యక్రమంలో ఆయన ఈ మాటలు చెప్పాడు. ఆయన brs జూబ్లీహిల్స్లో గెలిస్తే ఏమైనా జరగవచ్చు అని చెప్పాడు. ఇంకా ఇప్పుడు మనం అనలైజ్ చేయాలి, ఏం జరిగే అవకాశం ఉంది. కానీ brs పార్టీ గెలిచింది అనుకుందాం, సరే గెలుపోటములు అనేవి నవంబర్ 14 ఉన్నా కానీ తేలదు, తేలే అవకాశం లేదు. సో ఈలోగా దీనిపైన విశ్లేషించాలి. అంటే ktr చేసిన వ్యాఖ్యల అంతరార్థం ఏంటంటే, వ్యాఖ్యల ఆంతర్యం అంటాం కదా, తాత్పర్యం, మాకు అర్జెంటుగా అధికారం కావాలండి, మాకు అత్యవసరంగా అధికారం కావాలి, మేము అధికారం లేకుండా క్షణం కూడా ఉండలేము, మాకు క్షణం ఒక యుగంలాగా గడుస్తుంది. ఇది గడిచిన 2023 డిసెంబర్ 9వ తేదీ నుంచి ఇది నడుస్తుంది. ఇది వాళ్ళ మనసులో మాట, kcr మనసులో మాట, ktr మనసులో మాట, harish rao మనసులో మాట. మేము అధికారం కోల్పోవడం ఏమిటి? అధికారం మాకు పర్మనెంట్గా ఉండాలి కదా, మేము అధికారంలో ఉండాలి కదా, అధికారం మా హక్కు అది అని కూడా brs పార్టీ నాయకత్వం అనుకుంటూ ఉండొచ్చు మేబీ. కానీ ఇక్కడ ప్రజలు అనేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ ప్రజలు అనేవాళ్ళు ఉన్నట్టుగా brs పార్టీ మర్చిపోతుంది. అందువల్ల వాళ్ళు ప్రజల్ని మర్చిపోయి ప్రజల్ని ఎట్లా ఆకట్టుకోవాలి, ప్రజల్ని ఎట్లా కన్విన్స్ చేయాలి, లేకుంటే గతంలో తాము చేసిన తప్పిదాలకు ప్రజల ముందు ఎట్లా బహిరంగ క్షమాపణలు చెప్పాలి, తాము చేసిన దోపిడీలు, దుర్మార్గాలు, లేకపోతే అవినీతి ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదైనా కావచ్చు, ఏవేవైతే ఆరోపణలు brs మెడకు చుట్టుకున్నాయో, ఏవైతే విమర్శలు బీఆర్ఎస్ను వెంటాడుతున్నాయో, ఆ 10 ఏళ్ల కాలంలో జరిగిన నేరాలు, ఘోరాలు వాటన్నింటికీ బహిరంగంగా వాళ్ళు ప్రజల ముందు క్షమాపణ చెప్పుకోవాలి, ముక్కు నేలకు రాయాలి. brs పార్టీ ఎవరైనా సరే, brs పార్టీ నాయకులు అనుకునే వాళ్ళంతా ఆ పని చేయకపోతే ప్రజలు వాళ్ళని క్షమించే అవకాశం లేదు. ప్రజలు మళ్ళీ అధికారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక అది అంటే ఇంతకుముందు దాకా, అంటే నిన్న మొన్నటి వరకు వచ్చే ఎన్నికల్లో అధికారం మాదే, ప్రజలు రెడీగా ఉన్నారు, ప్రజలు కాంగ్రెస్ అధికారంలోకి తీసుకొచ్చి తప్పు చేసినట్టుగా ఇప్పుడు బాధపడుతున్నారు.
brs పార్టీకి కాంగ్రెస్ పార్టీకి తేడా వాళ్ళకి తెలిసిపోయింది. వాళ్ళు దుఃఖంతో విలవిల్లాడిపోతున్నారు. అర్జెంటుగా kcr ను మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటున్నారు. కనుక వచ్చే ఎన్నికల్లో అధికారం బీఆర్ఎస్కు పక్కాగా లభిస్తుంది. ఇది నిన్న మొన్నటి వరకు జరిగిన క్యాంపెయిన్. ఇప్పుడు ఇది కొత్త తరహా క్యాంపెయిన్. జూబ్లీహిల్స్లో brs గెలిస్తే, ఈ ఉప ఎన్నికలు గెలిస్తే ఏమైనా జరగచ్చు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుర్చీకి ప్రమాదం లేదు, కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రమాదం లేదు. అట్లాగే ఆ ఎన్నికల్లో గెలిచినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ బలాబలాల్లో తేడా రాదు. The same time BRS party ఓడిపోయినా brs పార్టీకి నష్టమేం లేదు. ఆల్రెడీ అది పూర్తిగా నష్టాల్లో కూరుకుపోయింది. ఆ పార్టీ పూర్తిగా దివాళా తీసి ఉంది. 2023లో ప్రజలు పూర్తిగా తిరస్కరించారు, వాళ్ళను ప్రతిపక్షాలు నెట్టేశారు. 2024 ఏప్రిల్ మే ప్రాంతాల్లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్లకు చేదు అనుభవం ఎదురైంది, జీరో ఫలితాలు వచ్చాయి. సరే, ఇదంతా ఒక కోణం. సో ఇప్పుడు ప్రజలు brs పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి, అధికారంలోకి మళ్ళీ brs రావాలని ప్రజలు ఎందుకు కోరుకుంటున్నట్టు, ప్రజలు కోరుకుంటున్నట్టుగా ఇప్పుడు ఎక్కడ కనిపించింది మనకు? ఇప్పుడు ప్రజల్లో వ్యతిరేకత రావాలి, అది బహిరంగంగా కనిపించాలి, ప్రజా ఉద్యమాలు రావాలి. ఈ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాల పట్ల వాళ్ళలో అసంతృప్తి వ్యతిరేకతగా అది మారాలి, అల్పపీడనంగా మారాలి, ఆ తర్వాత వాయుగుండంగా మారాలి. ఇదేది ఎక్కడ మనకు కనిపించడం లేదు. కానీ brs పార్టీ వాళ్ళకు మాత్రం వాళ్ళకు మూడో కన్ను ఉన్నందున వాళ్ళు ముందే తెలుసుకుంటున్నారు. ప్రజలిక కాంగ్రెస్ పార్టీని తిరస్కరించి తమను అధికారంలోకి తీసుకురావడానికి వాళ్ళు చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే వాళ్ళలో అటువంటి మైండ్ సెట్ ఉంది. ప్రజలు ఆ రకమైన ధోరణిలో ఉన్నారు, వాళ్ళు అటువంటి ఆలోచనతో ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీని ఎప్పుడెప్పుడు ఓడించాలా అని వాళ్ళు ఎదురు చూస్తున్నట్టుగా కూడా ప్రచారం చేస్తూ వస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది అదే. ఇప్పుడు నేను చెప్తున్నది తాజా స్టేట్మెంట్, లేటెస్ట్ స్టేట్మెంట్. జూబ్లీ హిల్స్లో brs గెలిస్తే ఏమైనా జరగవచ్చు. 3 ఏళ్ల దాకా అధికారం కోసం ఆగనక్కర్లేదు. 3 ఏళ్ల దాకా అధికారం కోసం ఆగకపోతే, ఆగవలసిన పరిస్థితి లేకపోతే అధికారం brs పార్టీకి ఎట్లా వస్తుంది, ఏ రకంగా వచ్చే అవకాశం ఉందో మరి ktr కు తెలిసి ఉండాలి, ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ఉంటున్న kcr కు తెలిసి ఉండాలి. మనకు తెలిసినంతవరకు అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైతే ఏ రకంగా కూడా గందరగోళంలో లేదు, ఏ రకంగా కూడా డిస్టర్బెన్సెస్లో లేదు. రేవంత్ రెడ్డి జూనియరా సీనియర్ అనేది పక్కన పెడితే మంత్రులందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతున్నాడు. సో పరిపాలనా విషయంలో కూడా పెద్దగా ఏమీ ఇబ్బందులు లేని పరిస్థితి. హైకమాండ్తో రేవంత్ రెడ్డికి గొడవలు ఏమీ లేవు. brs పార్టీ మీడియా లేకపోతే brs పార్టీకి చెందిన సోషల్ మీడియా, వాళ్ళకి సంబంధించిన కిరాయి మీడియాలు వాళ్ళు ఎన్ని రకాలుగా ప్రచారం చేసినా అసలు రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వడం లేదనో, అసలు వీళ్ళిద్దరి మధ్య మాటలు తెగిపోయాయనో, సంబంధాలు తెగిపోయాయనో, ఇక మా దగ్గరికి రాకు అని రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ చెప్పినట్లుగా వీళ్ళే రకరకాల కథలన్నీ ప్రచారం చేస్తూ వస్తున్న విషయం కూడా తెలుసు. సో సీన్ వేరేగా ఉంది. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ రాహుల్ గాంధీని నెత్తిన పెట్టుకుంటుంది. రాహుల్ గాంధీ కానీ మిగతా నాయకులు కానీ రేవంత్ రెడ్డి పట్ల వాళ్లకు సదభిప్రాయం ఉంది. ఇప్పటిదాకా అటువంటి అభిప్రాయం చెడిపోయిన దాఖలాలు ఏమీ లేవు. సో ఈ పరిస్థితుల్లో 3 ఏళ్ల దాకా అధికారం కోసం ఆగనవసరం లేదు అని ktr అంటున్నాడంటే ఖచ్చితంగా ఇందులో ఏదో కాన్స్పిరసీ థియరీ ఉన్నట్టుగా కనిపిస్తుంది. పక్కాగా ఏదో కుట్ర కోణం ఉంది. ఇది నా అనుమానం. ఎందుకంటే 2028 ఎన్నికల్లో ప్రజల తీర్పు రాబోతుంది, అంటే 3 ఏళ్ళు పడుతుంది. కానీ ఈలోగానే అంటే ఒక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలోనే ఆ తీర్పును బట్టి అంటే brs పార్టీ గెలిచింది అనుకుందాం, గెలవగానే రాష్ట్రంలో రాజకీయ బలాబలాలు తారుమారవుతాయని brs నాయకత్వం ఏమైనా అనుకుంటోందా? అనుకుంటే ఏ రకంగా అది జరిగే అవకాశం ఉంది? సరే, brs పార్టీ గెలిచింది అనుకుందాం ఒక క్షణం కోసం. brs పార్టీ గెలిచే అవకాశాలు అయితే అక్కడ కనుచూపు మేరడం లేవు, అది డిఫరెంట్ ఇష్యూ. ఒకవేళ గెలిస్తే అంటే అకార్డింగ్ టు ktr, నేను అనుకుంటుంది ఏంటంటే brs bjp కలిసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అంటే స్థిరంగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, సుస్థిరంగా ఉన్న ప్రభుత్వాన్ని పడగొట్టే అవకాశాలు ఏమైనా ఉన్నాయా ఒకసారి ఆలోచించాలి. సో brs పార్టీ 39 స్థానాలతో గెలిస్తే ఆ తర్వాత 10 మంది కాంగ్రెస్లో చేరారు. ఆ తర్వాత కంటోన్మెంట్ కూడా కోల్పోయింది ఉప ఎన్నికల్లో. సో యాజ్ ఆన్ టుడే అసెంబ్లీలో వాళ్ళ సంఖ్య అవుట్ ఆఫ్ 119కి 28 మంది సభ్యులు ఉన్నారు. 7 bjp ఎమ్మెల్యేలు ఉన్నారు. సో వీళ్ళు కలిసి 35 నంబర్ అవుతుంది, 35 మంది అవుతారు. ఇంకా 25 కావాలి. మ్యాజిక్ ఫిగర్ ఏమిటి? 25 కావాలి. 25 ఎక్కడి నుంచి తీసుకొస్తారు? కాంగ్రెస్ నుంచి ఏమైనా లోపాయికారిగా brs తో ఎవరైనా సంబంధాలు పెట్టుకున్నారా? అటువంటి ఛాన్స్ ఏమీ లేదు. అధికారం 10 ఏళ్ల తర్వాత వచ్చినందున ఎవరు అటువంటి మిస్టేక్ చేసే ఛాన్సెస్ ఎక్కడా లేవు. ఇంకొక విషయం ఏంటి, రాష్ట్రంలో రాజకీయ సంక్షోభాన్ని సృష్టించడానికి ఏం చేయాలి, అదొక యాంగిల్ ఒకటి కనిపిస్తుంది. తర్వాత ఒకేసారి మొత్తం 28 మంది ఎమ్మెల్యేలు కూడా ఇంక్లూడింగ్ kcr అందరూ రాజీనామా చేసి ఉప ఎన్నికలకు ఏమైనా వెళ్ళి, అంటే ఉప ఎన్నికలు వచ్చే విధమైన వాతావరణం సృష్టించి రాష్ట్రంలో ఒక రకమైన గందరగోళం సృష్టించే ప్రయత్నాలు చేయొచ్చునా అనేది ఒక చర్చ. లేదు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన అవిశ్వాస తీర్మానం పెట్టొచ్చా, దానికి బలం సరిపోతుందా ఏమిటి అనేది ఇంకొక చర్చ. మొత్తం మీద ktr చేసిన వ్యాఖ్య చాలా సెన్సేషనల్ వ్యాఖ్యలు అండ్ తీవ్రంగా చర్చకు దారితీస్తున్న అంశాలు. ఇది 3 ఏళ్ల దాకా అధికారం కోసం ఆగనక్కర్లేదు, అంటే జూబ్లీహిల్స్లో గెలవగానే రాష్ట్రంలో ఏదో పెను మార్పులు జరగబోతున్నాయి అనే సంకేతం ఇస్తున్నాడు. ఆ సంకేతం వెనుక ఖచ్చితంగా నేను అనుకుంటున్నది కుట్ర కోణం ఉన్నట్టుగా నేను భావిస్తున్నాను. Thank you.